ఇంకా బలంగా, సన్నగా మారాలని మరియు శక్తివంతంగా అనిపించాలనుకుంటున్నారా? ప్రోటీన్ ఆధారిత ఆహారం శక్తిని గురించి మాట్లాడుదాం. ప్రోటీన్ మీ కండరాలను నిర్మించడంలో, మరమ్మతు చేయడంలో సహాయపడుతుంది, ఎక్కువసేపు తృప్తిగా ఉంచుతుంది మరియు మీ మెటబాలిజాన్ని వేగవంతం చేస్తుంది. ఇది ఆకలిని తగ్గించడం ద్వారా బరువు తగ్గటానికి సహాయపడుతుంది మరియు ఆరోగ్యకరమైన శరీర ఆకృతిని నిలుపుతుంది. మెరిసే చర్మం, బలమైన జుట్టు కావాలనుకుంటున్నారా? ప్రోటీన్ కణజాల మరమ్మతు మరియు వృద్ధిలో కీలక పాత్ర పోషిస్తుంది. ఇది మెదడు పనితీరును మెరుగుపరచడంలో మరియు రోగనిరోధక వ్యవస్థను బలపరిచే పనిలోనూ ఉపయోగపడుతుంది. మీ తిండిలో లీన్ మాంసం, గుడ్లు, పప్పులు లేదా పాలు కలపండి. మీ శరీరం ఖచ్చితంగా కృతజ్ఞతతో స్పందిస్తుంది. ప్రోటీన్తో మీ జీవితాన్ని ఇంధనం ఇవ్వండి, ఎందుకంటే బలం లోపలి నుండి మొదలవుతుంది.